అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు ఒకటి మనం హెల్దీ జ్యూస్ చూద్దామండి. చూసేయండి. చాలా హెల్దీ అంటే చాలా అంటే చాలా మంచిదండి. క్యారెట్ను క్యారెట్ మనకు కంటికి ఎంతో మేలు చేస్తుందండి. క్యారెట్ జ్యూసు రోజు ఒక్క గ్లాస్ తాగిందంటే మనకు కంటి సమస్య రానే రాదు. దానిమ్మ గింజలు సుతం చాలా మంచివి అండి. మనకు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. రక్తాన్ని శుద్ధి చేసేదే కాకుండా మనకు రక్తం ఇంప్రూవ్ అవుతుంది, రక్తాన్ని పెంచుతుంది, చాలా మంచిదండి. ఇలా చేసి పిల్లలకు మనం చిన్నప్పటి నుంచే పిల్లలకు అలవాటు చేస్తే అలా కంటి సమస్య రానే రాదు. క్యారెట్ పిల్లలు క్యారెట్ జ్యూస్ తాగాలంటే తాగరు కదా, ఇలా దానిమ్మ గింజలతోటి ఇవ్వండి, టేస్టీగా చాలా బాగుంటుంది. వీటిని కడుక్కున్నాక ఒలుసుకొని కడుక్కోవాలి దానిమ్మ గింజలు అవి. కడుక్కున్నాక మిక్సీ గిన్నెలు వేసుకొని, ఇప్పుడు నేను అందులో చక్కెర వేయట్లేదు, హెల్తీగా చేయాలనుకున్నా అందుగురించే నవ్వు తీసుకున్న రెండు స్పూన్లంతా ఒక ఇలాక్ష వేసుకొని ఒక కప్పు పాలు వేసుకొని దాన్ని మనం మెత్తగా జ్యూస్ పట్టుకోవాలి. జ్యూస్ పట్టుకున్నాక స్ట్రైనర్ సాయంతో దాన్ని అంతా అడబోసుకోవాలి. మనము జ్యూస్ అన్నది కనెక్ట్ చేసుకోవాలి. అంటే మనకు అదంతా పిప్పి వెళ్తుంది కదా, అట్లే అట్లా తాగకూడదు. దాన్ని మనం స్ట్రైనర్ చేసుకుంటే మనకు అందులో నుంచి జ్యూస్ అన్నది వచ్చేస్తుంది. చూడండి, అట్లా దాన్ని అంతా బ్యాచర్ తోటి దాన్ని అట్లా అనుకుంటే జ్యూస్ అంతా వచ్చేస్తుంది. కొంచెం వాటర్ వచ్చుతాం అనుకోండి. చూడండి, కొన్ని రెండు స్పూన్ల దాకా వాటర్ వేసి మనం మళ్ళొక్కసారి దాన్ని ఇట్లా అనుకుంటే జ్యూస్ అంతా వచ్చేస్తుంది. మనకు ఈ సమ్మర్లో ఇలా చేసుకోండి, టేస్టీగా, టేస్ట్కి టేస్ట్, మంచిగా ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ జ్యూసు. చూడండి, మనకి ఇంట్లో ఎప్పుడు క్యారెట్లు ఉన్నా ఏదో ఒకటి మనం దానిమ్మ గింజలు అయినా వేయచ్చు, బీట్రూట్ అయినా ఏది ఒకటి బనానా వేసి అయినా ఎట్లనో విధంగా క్యారెట్ జ్యూస్ కంపల్సరీ తాగాలి, చాలా మంచిది కంటికి అయితే. చూడండి, అదంతా పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు పెట్టుకొని మనకు జ్యూస్ చూడండి అంతా చిక్కగుంటే సరిపోయిద్ది. ఇంకా వాటర్ అవి ఏమి వేయకండి. ఇప్పుడు దాన్ని గ్లాసులో సర్వింగ్ చేసుకుందాం. మనం కొన్ని సజ్జ గింజలు వేసుకుందామండి. కొన్ని ఐస్ కుట్లు వేసుకోండి, కొంచెం క్రష్ చేసి. ఇప్పుడు రెండు స్పూన్ల సజ్జ గింజలు వేసుకోండి. సజ్జ గింజలు ఒక స్పూన్ దాకా నానబెట్టుకుంటే మనకు ఆ విధంగా నానతాయి. ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే రెండు స్పూన్లు సజ్జ గింజలు వేసుకున్నాక మనం జ్యూస్ అన్నది గ్లాసులో వేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇలా చేసి మీ పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ ఇవ్వండి. ఈ సమ్మర్లో కూల్గా, హెల్తీగా, టేస్టీగా చాలా మంచిదండి ఆరోగ్యానికి అయితే. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. కొన్ని బనానా ముక్కలు వేసి మనం పిల్లలకి ఇట్లా ఇచ్చింది ఉంటే హ్యాపీగా తాగేస్తారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పక ఇలా ట్రై చేయండి. చూడండి, కొన్ని మీద నుంచి కొన్ని సబ్జా గింజలు వేసుకుంటే టేస్టీ అయిన జ్యూస్ రెడీ. తప్పక ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో కామెంట్ తెలియ పెట్టండి.